Nagnath గారు, ఈ కర్కాటక రాశి వారికి మనకి ఈ పంచగ్రహ కూటమి ప్రభావం వల్ల వారి జీవితంలో ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయో ఒకసారి వివరించండి సార్.
కర్కాటక రాశి వారికి కేంద్ర భావము అయినటువంటి సప్తమ భావం అయినటువంటి మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. మొదటి రాశి ఏది? మేషరాశి. మేషరాశి వాళ్ళకి దశమ భావం ఉంది, అది కేంద్ర భావం.
అవును.
కర్కాటక రాశి వాళ్ళకి ఇది కేంద్ర స్థానమైనటువంటి మకర రాశి సప్తమ భావం. దీంట్లో రవి, చంద్ర, కుజ, శుక్ర అండ్ బుధ ఈ 5 గ్రహాల యొక్క కూటమి 15వ తారీఖు అంటే 14వ తారీఖు తర్వాత 15వ తారీఖు రవి సంచారం కూడా మకర రాశిలోకి వెళ్ళిపోతుంది. సుమారు 18, 19 తారీఖున చంద్రుడి యొక్క స్థానం అంటే మనుకారకుడు చంద్రుడు కూడా మకర రాశిలోకి ధనురాశిలోంచి ప్రవేశిస్తాడు.
ఓకే.
సో టోటల్గా అక్కడ మీకు ఐదు గ్రహాల కలయిక పంచగ్రహ కూటమి.
కూటమి. అవును.
సో కర్కాటక రాశి వాళ్ళ సిగ్నిఫికెన్స్ ఏంటి ఈ పంచగ్రహాల వల్ల? నిజంగానే మనము గ్రహము అంటేనే గ్రహించున్నది అని చెప్తాం.
అవును.
That which absorbs you. So what it absorbs, అది మనలో నుంచి అంటే ఏది గ్రహిస్తుంది, ఏది మన నుంచి లాక్కుంటుంది, మన మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనుకున్నప్పుడు ఫస్ట్ మన ఒక శరీరం మీద, మన బుద్ధి మీద, మన ఉచ్ఛ్వాస అంటే మన శ్వాస మీద, అంటే మన జీవితం అంటే మనకు పుట్టినప్పటి నుంచి ఆఖరి రోజు వరకు ఒక గ్రహం యొక్క స్థితిగతుల్ని బట్టి మన జీవితంలో మనం తీసుకునేటువంటి మార్పులు, నిర్ణయాలు, భావోద్వేగాలు ఇవన్నీ కూడా ఎటువంటి పరిణామాల్లో, ఎటువంటి పరిస్థితుల్లో మనం ఎలాంటి కార్యాచరణని చేస్తాము, ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటాము, ఇవన్నీ కూడా మనకి ద్వాదశ భావాల్లో వివిధ రాశులలో ఉన్నటువంటి గ్రహ సంచారాన్ని బట్టి వ్యక్తిగత జాతకంలో తెలుస్తుంది.
ఓకే.
ఒకటైతే గోచారంలో ఏంటంటే మీకు మకర రాశిలో ఐదు గ్రహాలు ఉండడం అండ్ మోస్ట్ పవర్ఫుల్ ప్లానెట్స్ అన్ని కూడా ఈ యొక్క మకర రాశిలో ఉన్నాయి.
ఓకే. అయితే ఈ రాశి వారికి అద్భుతాలు అలాగే గతంలో జరగనివి ఏమైనా జరిగే అవకాశం ఉందంటారా అసలు?
Social glamour and career. మీరు ఉద్యోగం కంపెనీలో 1000 మంది ఉంటారు, 1000 మందిలో మొత్తం ఒక 700 మంది తీసేశారు, ఆ 700 మందిలో మీరు ఉండరు.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి సోషల్ లైఫ్, వీళ్ళు చాలా తీవ్రమైన ఆర్థిక సంక్షోభాల్లో ఉన్నారు, ఇంకా లైఫ్ అయిపోయింది అనుకున్నప్పుడు వీళ్ళు గతంలో ఎవరెవరికైతే హెల్ప్ చేశారో, గతంలో ఎవరెవరికైతే వీళ్ళు నిలబడ్డారో వాళ్ళే వచ్చి వీళ్ళు అడగకుండా వీళ్ళకి హెల్ప్ చేస్తారు. అంటే వీళ్ళకి ఆర్థికంగా కానీ కష్టకాలంలో వీళ్ళు అన్ని చేతులు ఎత్తేసాము అనుకున్న టైంలో వీళ్ళ ఓన్ సొసైటీ నుంచే వీళ్ళకి ఊహించని విధంగా వీళ్ళ ఒక సహాయంతో పాటు వీళ్ళు నిలబడతారు మళ్ళీ, అంటే వీళ్ళ స్థానబలం కోల్పోకుండా నిలబడతారు.
అవును. సహాయం అందుతుంది.
సో ఇది ఒక వీళ్ళ జీవితంలో ఒక అద్భుతం, అదొకటి. రెండోది social identity, political identity, glamour. ముఖ్యంగా ఆధ్యాత్మిక జీవితం రంగాల్లో ఉండేవాళ్ళు చాలా ఇంకా అంటే ఇప్పుడు డొమెస్టిక్ లెవెల్లో ఫేమస్ ఉన్నవాళ్ళు ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా వాళ్ళు చాలా ఉన్నతమైన స్థానానికి వెళ్ళిపోతారు.
ఫేమస్ అవుతారు.